నమస్కారం, నా పేరు శివ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకి ఒక ఇంపార్టెంట్ విషయం అండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకోవడం కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అదే కాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. ఇక టాపిక్లోకి వెళ్ళే ముందు మీకు ఈపీఎఫ్ సంబంధించిన ఎట్లాంటి క్వరీ ఉన్నా కానివ్వండి, లేకపోతే ఎట్లాంటి సర్వీస్ కావాలన్నా నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చు. పూర్తిగా పెయిడ్ సర్వీసులు ఉన్నాయి, ఓకేనా. నా సంబంధించిన వాట్సాప్ నెంబర్ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చు. అయితే ఈ వీడియోలో సో మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చండి, ఈపీఎఫ్ నుంచి రీసెంట్గా మనకి ఒక సర్క్యులర్ అనేది వచ్చిందనమాట, ఓకేనా. సో ఇదేంటంటే మనకి ఈ యొక్క క్వశ్చన్ అండ్ ఆన్సర్ సంబంధించిన సెకండ్ సెషన్ అనేది మొదలవుతుంది, ఓకేనా. సో మనకేంటంటే రాజ్యసభ సంబంధించిన ఈ యొక్క టూ సిక్స్టీ ఫిఫ్త్ సెషను, అలాగే లోక్సభ సంబంధించిన ఎయిటీన్త్ సెషన్ అనేది సో మనకైతే స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో వీళ్ళు కొన్ని డేట్స్ కూడా ఇక్కడ మెన్షన్ చేశారు, ఓకేనా. సో ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే ఈ Ministry of Labour and Employment సంబంధించిన డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో సో దీని మీద అనేక క్వశ్చన్స్ అనేవి రైజ్ అవుతాయి. సో దానికి సంబంధించిన ఆన్సర్స్ అనేవి మనకి ప్రొవైడ్ చేస్తూ ఉంటారన్నమాట ఈ యొక్క సెషన్లో, ఓకే. అయితే వీటిలో ఈపీఎఫ్ సంబంధించిన ఎట్లాంటి అప్డేట్ వస్తుందా లేదా అనేది చూడాలి. ఎందుకంటే ముఖ్యంగా పెన్షన్ గురించి అట్లా ఇతరత్ర విషయాల మీద ఈపీఎఫ్ సంబంధించిన ఏదైనా కొత్త అప్డేట్ తీసుకొస్తారా లేదా అనేది చూడాలి. ఎందుకంటే మనకి మోడీ ప్రభుత్వం మరలా అనేది గవర్నమెంట్ ఫామ్ చేసింది కాబట్టి సో దీని కారణంగా ఏవైనా ఏవైనా ఎంప్లాయీస్కి లబ్ధి కూరే మంచి విషయాలు వీళ్ళు మాట్లాడుకుంటారా, మంచి మంచి విషయాలు వీళ్ళు కొత్త కొత్త అప్డేట్స్ తీసుకొస్తారా లేదా అనేది సో ఈ సెషన్లో చూడాలండి. సో ఈ రో లోక్సభ రాజ్యసభ సెషన్ అనేది మనకి జూలై ఇరవై రెండో తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి పన్నెండో తారీఖు ఆగస్టు పన్నెండో తారీఖుతో ఎండ్ అవుతాయి. సో వాటిలో కొన్ని డేట్స్ కూడా మెన్షన్ చేశారండి, జూలై ఇరవై రెండు ఇరవై తొమ్మిదిన, అలాగే ఆగస్టు ఐదు పన్నెండు తేదీల్లో సో మనకి ఈ సెషన్స్ అనేవి లోక్సభ సెషన్స్ జరుగుతాయి. అండ్ రాజ్యసభ సంబంధించిన సెషన్స్ అనేవి ఇరవై ఐదు జూలై అలాగే ఒకటి ఎనిమిది ఆగస్టున జరుగుతాయి. సో వీటిలో ఈపీఎఫ్ఓ సంబంధించిన కార్మికులకి ఎంప్లాయీస్కి ఏమైనా కొత్త అప్డేట్స్ వస్తాయా లేదా అనేది చూడాలి, ముఖ్యంగా పెన్షన్ సంబంధించి, ఓకేనా. సో ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలియాలి అన్న ఉద్దేశం చెప్తున్నానండి. సో ఈ సెషన్లో మనకి ఎట్లాంటి అప్డేట్ వచ్చినా కానివ్వండి, గుడ్ న్యూస్ వచ్చినా, ఎట్లాంటి విషయం వీళ్ళు చర్చించుకున్న ఆ విషయాలు మీకు నేనైతే తెలియపరుస్తాను, ఓకేనా. సో చూశారు కదండి, మనకి ఈ యొక్క రాజ్యసభ టూ సిక్స్టీ ఫిఫ్త్ సెషన్ అలాగే లోక్సభ ఎయిటీన్త్ సెషన్ అనేది రెండో తారీఖు నుంచి స్టార్ట్ అవుతున్నాయి, ఓకే. సో ఈ విషయాల మీద గమనించాలి. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ కామెంట్ చేయండి. అట్లాగే నన్ను కాంటాక్ట్ అవ్వాలన్నా నా సంబంధించిన వాట్సాప్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఉంది, పెయిడ్ సర్వీస్లే మొత్తం. సో నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మనం సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకుంటే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, అంటే ఆఫ్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న కాబట్టి యాక్టివేట్ చేయండి. Thank you, thank for watching and Jai Hind.